మన ప్రియతమ నాయకులు బాబు జగ్జీవన్ రామ్ గారు, మాజీ ఉప ప్రధాని, స్వతంత్ర సమరయోధుడు, దేశంకు అసలు కులాల గాంధీజీ సమానమైనటువంటి, నెహ్రూజీ సమానమైనటువంటి స్థాయి ఉన్నటువంటి మహానాయకుడు మన దేశంలో పుట్టడం మన ప్రా ప్రజల యొక్క అదృష్టం. వారు వారు నిస్వార్థంగా నిజాయితీతోని ఈ దేశ ప్రజలందరి కోసం, అభివృద్ధి కోసం, సమానత్వం కోసం ఎంతో కృషి చేసిండు. ఆయనను ఈ రోజు ఆయన యొక్క పుట్టినరోజు జయంతి ఈ రోజు మనం వంద పదిహేడో పుట్టినరోజు జయంతి జరుపుకుంటున్నాం. వారికి మన ఇచ్చోడ ప్రాంతంలో ఎందరో అభిమానులు ఉన్నారు. ఆయన యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్టాపించుకొని ఎక్కడ లేని విధంగా మన ఇచ్చోడలో ఎంతో దీన్ని మనం ఈయన అను గుర్తు ఆయన గుర్తించుకొని ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్ళాలి. మనందరం కూడా ఎటువంటి అంటరానితనం, కుల వివక్ష, ఏ గొప్ప తది తరతమ భేదం లేకుండా మనం అందరం ముందుకు సాగాలి. మన ప్రాంతంలో ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి మీ అందరికీ నా పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బండి మీద వస్తున్నా మరి.
గాంధీజీ సమానమైనటువంటి, నెహ్రూజీ సమానమైనటువంటి స్థాయి ఉన్నటువంటి మహానాయకుడు మన దేశంలో పుట్టడం మన ప్రా ప్రజల యొక్క అదృష్టం. వారు వారు నిస్వార్థంగా నిజాయితీతోని ఈ దేశ ప్రజలందరి కోసం, అభివృద్ధి కోసం, సమానత్వం కోసం ఎంతో కృషి చేసిండు. ఆయనను ఈ రోజు ఆయన యొక్క పుట్టినరోజు జయంతి ఈ రోజు మనం వంద పదిహేడవ పుట్టినరోజు జయంతి జరుపుకుంటున్నాం. వారికి మన ఇచ్చోడ ప్రాంతంలో ఎందరో అభిమానులు ఉన్నారు. ఆయన యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్టాపించుకొని ఎక్కడ లేని విధంగా మన ఇచ్చోడలో ఎంతో దీన్ని మనం ఈయన అను గుర్తు ఆయన గుర్తించుకొని ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్ళాలి. మనందరం కూడా ఎటువంటి అంటరానితనం, కుల వివక్ష, ఏ గొప్ప అది తరతమ భేదం లేకుండా మనం అందరం ముందుకు సాగాలి. మన ప్రాంతంలో ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి మీ అందరికీ నా పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పదిహేడవ జయంతి సందర్భంగా బాబు జగ్జీవన్ రాం కార్యక్రమానికి చేసినటువంటి ప్రీతం రెడ్డి గారికి, అలాగే కృష్ణారెడ్డి గారికి, వార్డు సభ్యులు కృష్ణన్న గారికి, నెల్లూరు సంతోష్ గారికి, ఎంపీటీసీ శివారెడ్డి గారికి, అలాగే పెద్దమని పెద్దమాదిగి లక్ష్మణ గారికి, ఉపాధ్యక్షులు అధ్యక్షులు ప్రధాన ఉపాధ్యక్షులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం మన జాతి గౌరవ గర్వించే దినం. ఎందుకంటే ఈరోజు మన జాతి అభివృద్ధి కొరకు బాబు జగ్జీవన్ రాం చాలా కష్టపడ్డాడు. ఎన్నో అవతకాలు ఎదుర్కొని ఈరోజు అతను జయంతి చేసుకుంటున్నామంటే మనము ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత పొలిటికల్ రాజకీయంలో కూడా ముందుకు కొనసాగే విధంగా ఉన్నాము అంటే అదంతా మన బాబు జగ్జీవన్ రాం పుణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు దళితులు ఎక్కడనో ఉంటుంటే అలాంటి దళితులను తీసుకొచ్చిన మనము మనము కూడా దేంట్లో తక్కువ లేము. మనము కూడా జాతికి మనము నేను ఎంత కష్టపడుతున్నా మీరు కూడా జాతికి అంత కష్టపడి మీరు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని, మీరు పొలిటికల్ వచ్చి కూడా రాజకీయం చేయాలి, మీరు మంచి స్థాయిలో ఎదగాలి. ఎందుకంటే మనం దేనికి కూడా తక్కువ లేము. ఇవాళ బాబు జగ్జీవన్ రాం ఆశీర్వాదంతో ఇవాళ మనం కూడా రోడ్డు మీద మంచి లీడర్ గా ఎదిగాం, మనం చేస్తున్నాం. కాబట్టి మనం కూడా అభివృద్ధి చెందాలి. ఇలాంటి జయంతులు బాబు జగ్జీవన్ రాం ఇంకా మరికొన్ని జరుపు ఎంతో జరుపుకుంటూ ప్రతి ఒక్కరూ అతని ఆశయాలను కొనసాగించాలని తెలియదు.
మన ప్రియతమ నాయకులు బాబు జగ్జీవన్ రామ్ గారు, మాజీ ఉప ప్రధాని, స్వతంత్ర సమరయోధుడు, దేశంకు.